BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. వైసీపీ చలో మెడికల్ కాలేజీ కార్యక్రమం వారు కట్టలేని పిల్లర్లు చూపించడానికి పట్టణ టీడీపీ కోశాధికారి విజయలక్ష్మి. మొన్న వైసీపీ చేపట్టిన చలో మెడికల్ కాలేజీ కార్యక్రమం కేవలం గత వైసీపీ ప్రభుత్వంలో వారు కట్టలేని మెడికల్ కాలేజీ పిల్లర్లు చూపించడానికైనా ఎమ్మిగనూరు పట్టణ టీడీపీ కోశాధికారి విజయలక్ష్మి పేర్కొన్నారు. ఆదివారం ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక వారి కార్యాలయం వద్ద ఆమె మీడియాతో మాట్లాడుతూ 2021లో ప్రైవేటీకరణ తెచ్చేందుకు జగన్మోహన్ రెడ్డి అన్ని ఎస్సీ సీట్లను తగ్గించి కోట్లకు అమ్ముకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాదా అని సూటిగా ప్రశ్నించారు. వైసీపీ వారు ప్రైవేటీకరణ గురించి మాట్లాడుతుంటే రాష్ట్ర ప్రజలు నవ్వుకుంటున్నారని తెలిపారు. పీపీపీ పద్ధతి ద్వారా మెరుగైన వైద్యం అందించడానికైనా కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుంటే వైసీపీ వారు అసత్య ప్రచారం చేయడం తగదన్నారు. పీపీపీ పద్ధతి అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని, అది ప్రైవేటీకరణ కాదన్నారు. జాతీయ రహదారులు కూడా పీపీపీ పద్ధతి ద్వారానే నిర్మాణం చేపడతారని, అంత మాత్రానే ప్రైవేటీకరణ కాదన్నారు. వైసీపీ వారు బుద్ధి జ్ఞానంతో మాట్లాడడం నేర్చుకోవాలని హితవు పలికారు.
నేషనల్ హైవే రోడ్డు కూడా పీపీపీ పద్ధతి ద్వారానే నిర్మాణిస్తారు. అంత మాత్రాన అది ప్రైవేటీకరణ కాదు. బుద్ధి జ్ఞానం ఉండి మాట్లాడండి. కేవలం నిర్మాణం మాత్రమే ప్రైవేటీకరణ ఉంటుంది తప్ప మొత్తం బాధ్యత గవర్నమెంట్ తీసుకుంటుంది. మెడికల్ కాలేజీలో పూర్తి ఉచిత వైద్యమే దొరుకుతుంది. అది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గమనించాలి. గత ప్రభుత్వంలో 169 వైద్య సేవలకే పరిమితమైన ఆరోగ్యశ్రీ నేడు ఎన్టీఆర్ వైద్య సేవా పథకం కింద 324 వైద్య సేవలు అందుబాటులోకి తీసుకురానుంది. దాదాపు 25 లక్షల రూపాయలు విలువ చేసే వైద్య సేవల్ని నిరుపేదలకి అందుబాటులోకి కూటమి ప్రభుత్వం తీసుకురానుంది. రాష్ట్ర ప్రజలందరూ దీన్ని గమనించాలా. జయ నాగేశ్వరరెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. నా పేరు సి విజయలక్ష్మి, ఎమ్మిగనూరు పట్టణ కోశాధికారిగా కొనసాగుతున్నా.